తండ్రి పేరు సాల్మాన్ రాజ్ ఓకే ఎక్కడ ఉంటారు లేదు ఎక్కడ ప్రాపర్ ఆంధ్ర తినాలి ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు విషయాబాద్ ఏం చేస్తున్నారు మేము గాంధీలో పీజీ ఏంది స్పెషలైజేషన్ ఫోరెన్సిక్ మెడిసిన్ మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది మేము సర్చ్ చేసేటంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి ఉన్నాయా చూపి ఏమేమి ఉన్నాయి బాబు చూపి ఓజీ ఎంత ఉంది ఓజీ పోజీ హాఫ్ అవర్స్ ఎంత అంటే ఫోర్టీన్ గ్రామ్స్ ఫోర్టీన్ గ్రామ్స్ సార్ ఇదే కదా ఓజీ ఓజీ సార్ గాంజా హైబ్రిడ్ గాంజా ఎస్ సార్ సార్ అది మరి ఇది ఇందులో ఏమో మెత్ ఇంకో ఇదేమో మెత్ సార్ మెత్ కోకేన్ మెత్ అండ్ కోకేన్ ఉంది సార్ ఓకే మెత్ సార్ అది ఎంబిఎం ఎంబిఎం సార్ కోకే వైట్ కలర్ ఇంకో ఐటమ్ ఉంటుంది సార్ అది కోక్ కోక్ కూడా ఉందా ఇదేనా అది కోక్ ఇది కోక ఇస్ ఓకే ఎం డిఎం అన్ని అక్కడ ఇవన్నీ అంటే రోల్ అంటే స్మోక్ చేయడానికి ఓకే

ఎక్కడ ఇవి అవి ఇవన్నీ మరి నీకు నాకు శరత్ ప్రమోద్ అండ్ వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే వాళ్ళు శరత్ ఏమంటారు శరత్ ప్రమోద్ సందీప్ సందీప్ వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ కి ఢిల్లీలో కాంటాక్ట్ అతను బెంగళూరు లో డెడ్ డ్రాప్ వేస్తాడు ఎవరు ఆయన వేస్తాడా ఆయన వాళ్ళు అంటే అంతా ఇది శరత్ శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తాడు ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు వేపిస్తాడు శరత్ ప్రమోద్ సన్ను వీళ్ళు ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఇస్తా ఉంటారు మన శరత్ ప్రమోద్ సంధి సంధి వీళ్ళు ఎవరైనా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు వస్తారు ఓకే నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా నేను ఒక్కసారి వెళ్ళినా సార్ ఒక్కసారి ఓకే మరి నీ దగ్గర పెట్టింది ఇవి సార్ నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్ ఆ ఫ్రిడ్జ్ లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం ఫ్రిడ్జ్ లో పెట్టకుండా ఏమైతే లిక్విడ్ అయిపోతుంది సార్ చేస్తావు మరి నేను